అండి. Very very good morning. I'm Renuka. All of you how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ వ్యక్తికి మీ గురించి వ్యతిరేకంగా చెడుగా చెప్తున్నారట, ఇది నిజం చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఏ విధంగా వస్తే అదే విధానంగా ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఈరోజు సాటర్డే అండి, శనివారము పద్నాలుగవ తారీఖు, విశ్వనామ సంవత్సరము. ఈరోజు తదియా. మనము కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను, రీడింగ్లోకి అయితే వెళ్దామండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ ఎనర్జీస్ ఏ విధంగా వస్తే అదే విధానంగా ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. Bottom of the deck hanged man situation. అంటే తను ఏం చేయాలో ఏ ఒక డైలమా స్టేజ్లో మీ వ్యక్తి అయితే ఉన్నారు. అంటే ఏది ట్రూత్ ఏది ఫేక్ అనే సరైన డెసిషన్ తీసుకోలేక ఏది తను నమ్మాలో అర్థం కాని సిచ్యువేషన్లో తనైతే ఉండడం అయితే జరుగుతుంది. నేను ఫస్ట్ కార్డ్ అయితే రివీల్ చేస్తున్నాను. తన లైఫ్లో ఫైనాన్షియల్ ఇబ్బందులు అయితే ఉన్నాయి, డబ్బు పరమైన ఇబ్బందులు ఎట్ ప్రజెంట్ అయితే. నేను ఫాస్ట్ గురించి చెప్పట్లేదండి, ప్రస్తుతం నడిచే దాని గురించి అయితే చెప్తూ ఉన్నాను. తను ఇప్పుడు మీకు స్పేస్ వచ్చి కూడా టూ ఇయర్స్ ఎబో అయితే అవుతుంది. ఇంత పీరియడ్లో మీరు ఒక దగ్గర వారు ఒక దగ్గర అయితే ఉంటున్నారు. మీకు ఎలాంటి కన్వర్జేషన్ లేదు, మీ నెంబర్ బ్లాక్ చేయడం, మిమ్మల్ని పట్టించుకోకపోవడం, మీ మీకు తన నుంచి ఎలాంటి కాల్స్ న్యూస్ అనేటివి కూడా పూర్తిగా మీ బంధం అనేది ఒక విధంగా చెప్పాలంటే ఇక తెగిపోయింది అనే విధంగానే మీరు ఉంటున్నారు. అందుకు కూడా చాలా అంటే తన నుంచి ప్రాఫిట్ లాభపడే వ్యక్తులు అనేది ఉన్నారు. మీరిద్దరూ కలిసి ఉంటే కొందరికి డబ్బు పరమైన ఇబ్బందులు అనేటివి వస్తాయి. దానివల్ల ఏం చేశారంటే ఈ మిమ్మల్ని పక్కన పెట్టేశారు. అది కూడా మీ వ్యక్తితోటి మీ వ్యక్తితోటే వాళ్ళు పక్కన పెట్టేపిచ్చేసి మీకు మీ గురించి బ్యాడ్గా చెప్తూ ఈ పర్సన్ని వాళ్ళ లైఫ్లోకి లాగేసుకొని ఇప్పుడు ఈ పర్సన్కి at present financial loss situation అనేది ఏర్పడడం అనేది జరిగింది. అంటే ఈ వ్యక్తికి ఎక్కువ ప్రాఫిట్ వస్తుందని, ఏదైనా ప్రాపర్టీస్ కొనే విషయంలో, లేదంటే తర్వాత తగులు పెట్టుకోవడం, మళ్ళీ అమ్ముకోవడం, ఇలా చేస్తూ మీ గురించి బ్యాడ్గా చెప్తూ ఉన్నారనమాట. అంటే మీ క్యారెక్టర్ బ్యాడ్ వల్ల, లేదంటే మీరు పెట్టిన గొడవ వల్లనే ఈ ప్రాపర్టీస్ అమ్ముకోవడం ఇలాంటివన్నీ జరిగాయి అనేసి మీ గురించి బ్యాడ్గా చెప్తున్నారు. అది తన ఫ్యామిలీ కూడా అయి ఉండొచ్చండి. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఫ్యామిలీ, ఫ్రెండ్స్ వీళ్ళందరూ కూడా రావడం అయితే జరుగుతుంది. మీకు ఎలా రిలేటెడ్గా ఉంటే మీరు అలాగైతే కన్వర్ట్ అయితే చేసుకోవచ్చు. వాళ్ళు మీ గురించి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ బ్యాడ్గానే చెప్తూ ఉన్నారు. ఈ పర్సన్ ఎవరితోటి కూడా తన లైఫ్ సిచ్యువేషన్ అది ఇలా ఉందని ప్రజెంట్ అయితే చెప్పుకోవడం లేదు. బర్డెన్ లైఫ్ అయితే లీడ్ చేస్తూ ఉన్నారు. మోయలేని భారం అనేది తలకు మించిన భారంలాగా తన యొక్క లైఫ్ స్టైల్ స్టైల్ అనేది మారిపోయింది. తన ఎమోషన్స్ ఎవ్వరికీ కూడా షేర్ చేయడం లేదు. తన యొక్క ఆర్థిక స్థితిగతులు కానీ ఏవి కూడా చెప్పుకోవడం లేదు. తన ఇన్నర్గానే అన్నీ దాచేసుకుంటూ ఉన్నారు. అంటే గతంలో ఈ పర్సన్ ఆలోచించిన నేరో మైండ్ సెట్ అండి. మీ పర్సన్ అంత మెచ్యూర్డ్ పర్సన్ అయితే కాదు. తన ఇమ్మెచ్యూరిటీ డెసిషన్ వల్లనే మీరు ఇలాంటి ఆ ఊబిలో మీరు పడిపోయారు. ఆ వ్యక్తి మీకు పడేలాంటి సిచ్యువేషన్స్ అయితే క్రియేట్ చేశారు. లేదంటే మీ లైఫ్ సిచ్యువేషన్స్ చాలా బాగుండేవి, మీ లైఫ్ కూడా బాగుండేది. తను మీకు ఎప్పుడు కూడా బ్యాడ్ అనేది కలిగిస్తూ, తను బ్యాడ్ సిచ్యువేషన్ క్రియేట్ చేసుకుంటూ, తన అగాధంలో పడుతూ మిమ్మల్ని పడేస్తూ ఉన్నారనమాట. మీకు గతంలో కూడా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అయితే రావడం అయితే జరిగింది. ఇప్పుడు ఆ వ్యక్తి మళ్ళీ మీతోటి రీయూనియన్ కావాలనేది తన యొక్క ఇంటెన్షన్. అంటే అక్కడ నెగిటివ్ జరిగింది, తన అనుకున్న వాళ్ళు ఎవరూ లేరు, తన కోసం ఫైట్ చేసి ఒక స్టాండ్ తీసుకునే వాళ్ళు ఎవరూ లేరు. కాబట్టి దానికి best person, truth person, genuine person మీరే. అంటే వాళ్ళు చెప్తూ ఉన్నారు నెగిటివ్, మీరు వద్దు, మీతోటి రిలేషన్ ఏం చేసుకోమని చెప్తున్నారు. బట్ తను అంటే తన యొక్క ఇంట్యూషన్ ఏం చెప్తుంది, మిమ్మల్ని తనకి చూపిస్తుంది అన్నమాట. అంటే ఎవరు జెన్యున్ పర్సన్, ఎవరు ఫేక్ పర్సన్, నా లైఫ్లో ఎవరు ఉండాలి అనే విధంగా తనకి యూనివర్స్ అయితే మిమ్మల్ని చూపిస్తుంది. వన్ అండ్ ఓన్లీ పర్సన్ మీరే, నా బెస్ట్ చాయిస్ అనేలాగా కూడా మీ పర్సన్ మిమ్మల్ని అయితే అనడం అయితే జరుగుతుంది. ఇప్పుడు తను ఒక మెంటల్ క్లారిటీ అనేది తనకు వచ్చిందనమాట. ఈ బ్రేకప్ తర్వాత, ఈ సపరేషన్ తర్వాత, ఇలాంటి సిచ్యువేషన్స్ వల్ల ఆ వ్యక్తి ఇప్పుడు మీ లైఫ్లోకి అయితే రావాలనుకుంటున్నారు. మీకు ఎంతమంది చెడుగా చెప్పినా, వ్యతిరేకంగా చెప్పినా కూడా ఈ వ్యక్తి ఈ చెవితోటి వింటున్నారు, ఆ చెవితోటి వదిలేస్తూ ఉన్నారు. అంటే తన ఫ్రెండ్స్ మిమ్మల్ని మీరు తన లైఫ్లోకి రావద్దు అనే విధంగా, అంటే తన థర్డ్ పార్టీ అయినా ఎవరైనా, అంటే ఈ వ్యక్తి ఎలా గ్రహిస్తున్నారంటే నా నుంచి ఎలాంటి యూజ్ అనేది లేనిది వీళ్ళు ఎందుకు నాకు ఇంత అది చేస్తారు, అంటే వీళ్ళు నా నుంచి ఏదో ఆశించి ఇవన్నీ చేస్తూ ఉన్నారు అనేలాంటి మైండ్ సెట్కి అయితే వచ్చారు. హండ్రెడ్ పర్సెంట్ ఆ వ్యక్తి రీయూనియనే కోరుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి రావాలి, మీకు ఒక సెక్యూర్డ్ లైఫ్ అనేది ఇవ్వాలి, ఒక అబెండెన్స్ అంటే ఒక నిజమైన జీవితం అనేది ఇవ్వాలంటే ఇప్పటిదాకా తను డే డ్రీమ్స్ కంటూ మిమ్మల్ని పూర్తిగా తన స్వార్థం కోసం యూటిలైజ్ చేసుకొని మిమ్మల్ని ఒక ఊబిలోకి నెట్టేసి తను హ్యాపీగా థర్డ్ పార్టీతో ఎంజాయ్ చేయొచ్చు అని వెళ్ళారు. ఎక్కడెక్కడో మనీ అనేది ఇన్వెస్ట్ చేశారు. చాలా లాస్ కావడం అయితే జరిగింది. తన దానివల్ల మళ్ళీ ఆ బ్యాడ్ సిచ్యువేషన్స్ అనేటివి చూశారు. ఇప్పుడు మళ్ళీ దాని నుంచి బయటికి లాగే పర్సన్ ఎవరైనా ఉన్నారా నా అనుకునే వాళ్ళు, జెన్యున్ పర్సను, తన కోసం స్టాండ్ తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది వన్ అండ్ ఓన్లీ పర్సన్, అది మీరే అండి, వ్యూవర్సే ఉన్నారు. ఎందుకు అంటే త మీ మీ దగ్గర ఉన్న ప్యూర్ లవ్, జెన్యున్ లవ్ తనకి ఎక్కడ కూడా దొరకదు. అందువల్ల ఈ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే రావాలనుకుంటూ ఉన్నారు. తన యొక్క నిజమైన ట్రూ సోల్మేట్స్ కూడా మీరే అనుకుంటూ ఉన్నారు. తనే మీ బంధంలో అంటే మీరు ఎలాంటి నిస్వార్థంగా ఉన్నా కూడా తనే మీకు స్వార్థం చూపిస్తూ పాములాగా కాటేశారు. కానీ తనతోటి మీరు జెన్యున్గానే ఉన్నారు. అంటే ఎలాంటి కల్మషం లేకుండా నిష్కల్మషంగా ఉన్నారు. తానే స్వార్థం అనేది చూపిస్తూ మిమ్మల్ని ఎప్పుడు క్రిటిసైజ్ చేస్తూ మీ యొక్క పేషెన్స్ లెవెల్ అనేటి తగ్గిస్తూ మిమ్మల్ని ఎమోషన్స్ తోటి ఆడుకొని మిమ్మల్ని మానసికంగా చిత్రవద చేసి తనని తన లైఫ్లో నుంచి మీరు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగా పరిస్థితులు క్రియేట్ చేసి మరి మిమ్మల్ని వెళ్ళగొట్టడం అయితే జరిగిందండి. కావాలనే ఇంటెన్షన్స్ తోటే తన వెనకాల ఉన్న తన ఫ్యామిలీ కానీ ఫ్రెండ్స్ కానీ వాళ్ళు ఎప్పుడు చెప్తూ ఉండేవారు మిమ్మల్ని ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఎప్పుడు వాళ్ళు పసిగట్టడం. అది ఎక్కువగా అయితే ఫ్యామిలీ మెంబర్స్ అయితే చూపిస్తూ ఉన్నారండి. వాళ్ళకి మీరు నచ్చరు. అంటే మీ యొక్క మీరు ఏంటంటే వాళ్ళకంటే బెటర్గా ఉండొచ్చు. అందరి యొక్క హ్యాబిట్స్ అయితే ఒకలాగా ఉండవండి. ప్రతి మనిషికి కూడా కొన్ని స్పెషల్ హ్యాబిట్స్ అనేటివి ఉంటాయి. అది వ్యక్తిగతంగా మీరు కొందరు బ్యాడ్గా ఉంటారు. బ్యాడ్గా అంటే వాళ్ళు చేసే వర్క్ అనేది సక్రమంగా ఉండదు, మాట తీరు సక్రమంగా ఉండదు. అంటే వీళ్ళు ఏంటంటే ఉంటే మీరు వాళ్ళకంటే బెటర్గా ఉండొచ్చు. ప్రతి దాంట్లో కూడా మిమ్మల్ని ఓర్చుకోలేక వాళ్ళు మీకు ఈ పరిస్థితులు అనేటివి క్రియేట్ చేశారు. అంటే వాళ్ళు డైరెక్ట్ చేయలేక మీ వ్యక్తిని ముందు పెట్టేసి, అంటే ఒక దిష్టి బొమ్మలాగా ఈ వ్యక్తిని పెట్టేసి, ఈ వ్యక్తికి రైట్స్ అనేటివి ఉంటాయి. ఎందుకంటే తను మీకు బంధంలో పార్ట్నర్ కాబట్టి మీ పార్ట్నర్ తోటే మీ పైన హేట్ రేట్ అనేది కలిగించేలాగా తనని మీకు దూరం చేసేసి మీ గురించి బ్యాడ్గా చెప్పి ఆ సిచ్యువేషన్స్ అనేటివి ఇప్పటికీ కూడా ఇంకా పోర్ట్రేట్ చేస్తున్నారు. గతంలో చేశారు, అట్ ప్రజెంట్ సిచ్యువేషన్లో కూడా మీరు వద్దు అని చెప్తున్నారు. బట్ మీ వ్యక్తి మీతో రీయూనియనే కోరుకుంటూ ఉన్నారు. పాజిటివ్ ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు అక్కడ నుంచే మూవ్ ఆన్ కావాలనుకుంటున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్, అది ఫ్యామిలీ అయినా ఎవరైనా కూడా వాళ్ళ కోసం మిమ్మల్ని సాక్రిఫై చేశారు. ఇప్పుడు మీకోసం వాళ్ళనే సాక్రిఫై చేయాలనుకుంటూ ఉన్నారు. తనకు సరి అయిన గమ్యం, దారి, రూటు అది మీరే అని మీ వ్యక్తి అయితే రియలైజ్ కావడం అయితే జరిగింది. మీ లైఫ్లోకి రావాలనుకుంటూ ఉన్నారు. వీళ్ళు ఎందుకు నాతోటి రిలేషన్లో ఉండాలనుకుంటున్నారు, నా నుంచి ఏం ప్రాఫిట్ అంటే ఏ వ్యక్తి అయినా బంధంలో ఉంటే వాళ్ళ యొక్క పనులు చేయించుకోవడానికి, ఎమోషనల్గా వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ చేయడానికి, ఫిజికల్గా ప్యాచప్ కావడానికి, ఇలాంటి వాటి కోసమే రిలేషన్లోకి వస్తారండి. వాళ్ళ అవి వాళ్ళ యొక్క కార్మిక్స్ కూడా రకరకాల టైంలో రావడం వల్ల టైం అయిపోగానే మళ్ళీ వెళ్ళిపోవడం ఇది కూడా జరుగుతుంది. అప్పటిదాకా బద్ధ శత్రువులుగా ఉన్న వాళ్ళు కూడా మళ్ళీ ఎట్ ఏ టైంలో కలిసిపోవడం అనేది జరుగుతుంది. ఇదంతా యూనివర్స్ యొక్క ప్రభావము, మన గ్రహాల యొక్క ప్రభావము.
మనం పుట్టిన యొక్క తేదీ, మనం పూర్వజన్మలో చేసుకున్న ప్రతి ఒక్క పాప పుణ్య కార్యాలపైన మన లైఫ్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. మన లైఫ్కి మనం కర్త కర్మ కూడా అయి ఉంటాము. మంచి జరిగితే మన ఖాతాలో, చెడు జరిగితే ఇతరుల ఖాతాలో వేయొద్దు. మంచి జరిగినా చెడు జరిగినా దాన్ని అనుభవించుకుంటూ ముందుకైతే వెళ్ళిపోవాలి. దేనికైనా ఒక స్టాండ్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు చెడు అనేది జరిగింది, అది మన మంచికి అనకాలి. ఒక చెడు తర్వాత మంచి అనేది ఉంటుంది. మీరు ఒక పవర్ఫుల్ పర్సన్గా తయారవుతారు అనే విధంగా మీరు వ్యూవర్స్ అయితే స్టాండర్డ్గా అయితే మారాలండి. మీకు స్ట్రెంగ్త్, మీ పర్సన్ కూడా ఇప్పుడు స్ట్రెంగ్త్ అనేది తెచ్చుకుంటున్నారు, ధైర్యం అనేది తెచ్చుకుంటున్నారు. ఒక గతంలో అంటే వాళ్ళ యొక్క పేరెంట్సే కానీ ఫ్రెండ్సే కానీ ఎవరు ఏది చెప్పినా చాలా గుడ్డిగా అయితే నమ్మే వ్యక్తి. వాళ్ళ యొక్క ప్రభావం కూడా ఈ వ్యక్తి పైన చాలా ఎక్కువగా ఉండేవా ఉండేదన్నమాట. ఎవరు ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తే అలాగే మోటివేట్ అవుతారు. అంటే వాటర్ ఫ్లో అనేది మనం ఏ పాత్రలో పోస్తే ఆ పాత్ర యొక్క ఆకారం, షేప్ అనేది వాటికి వస్తుంది. అది దాని యొక్క నైజాం. మీ వ్యక్తి కూడా అలాగే, అంటే ఇమ్మెచ్యూర్డ్గా ఉంటుంది. ప్రతిది కూడా అది నేరో మైండ్ సెట్ తోటి ఆలోచిస్తారు, బ్రాడ్ మైండ్ అయితే కాదు. ఇప్పుడు మీ వ్యక్తి బ్రాడ్ మైండ్ సెట్ తోటి అయితే మారారు. తన లోపల మళ్ళీ ఏంటంటే కొంత సైకో శాడిజం లక్షణాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయండి. ప్రతి దానిపైన ఒక స్టెబిలిటీ మైండ్ సెట్ అయితే కాదు, స్టబన్ పర్సన్గా అనిపిస్తారు. అది మీ యొక్క మ్యాటర్లోనే, మిగతా వ్యక్తుల విషయంలో తను చాలా ఇతరులు ఒక డెసిషను వాళ్ళు ఇది ఈ వే ఈ వే అని రూట్ చెప్తే ఆ వ్యక్తి డెసిషన్ తీసుకోలేని సిచ్యువేషన్లో మీ వ్యక్తి అయితే ఉంటారు. తన జీవితం తన చేతుల్లో అయితే ఉండదు. అలాంటి పర్సను అంటే ఎమోషన్స్ అనేటివి కంట్రోల్ చేసుకోలేరు. అలాంటి వ్యక్తి అనమాట. ఇప్పుడు ఆ వ్యక్తి చాలా స్టబన్గా అయితే మారుతూ ఉన్నారు. ఏది నిజం ఏది ఫేకు అనేది అర్థమైతే చేసుకుంటూ ఉన్నారు. మీ యొక్క మంచితనాన్ని తను చాలా మిస్యూజ్ చేసుకొని మిమ్మల్ని మిస్గైడ్ అనేది చేస్తూ మిమ్మల్ని బ్యాడ్గా నెగిటివ్గా పోర్ట్రేట్ చేస్తూ మీ క్యారెక్టర్ బ్యాడ్ అని మీరు తన కోసం తనతోటి లివింగ్లో లేదా రిలేషన్షిప్ మ్యారేజ్ బంధమైనా కూడా మీరు డబ్బు కోసమే ఉంటున్నారనేసి తన నుంచి ఆశిస్తున్నారనేసి ప్రతి ఒక్కటి చెప్పడం, లివింగ్లోకి వచ్చిన తర్వాత తన ప్రాపర్టీస్ ఆల్రెడీ మీ ప్రాపర్టీస్ కావడం, తన యొక్క ఎమోషన్స్ ప్రతి ఒక్కటి దాంట్లో మీకు హక్కు అనేది ఉంటుంది. కానీ మీకు ఎలాంటి హక్కు అనేది లేదు. మీరు ఏంటంటే జస్ట్ రాష్ట్రపతి పదవి ఎలాగైతే ఉంటుందో ఒక నామమాత్రపు పదవిలాగా మిమ్మల్ని అలాంటి వ్యక్తిగా ట్రీట్ చేయడం, అలా చేస్తూ మీకైతే ఎంతో పెయిన్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. మళ్ళీ క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. ఆ వ్యక్తి చూస్తూ ఉన్నారు మీ లైఫ్లో ఏం జరుగుతుంది అనేసి. మీరు ఇప్పుడు తన లైఫ్లో అంటే మీరు ఆ వ్యక్తి ఇప్పుడు మీ లైఫ్లోకి ఎంట్రీ ఇస్తే సిచ్యువేషన్స్ ఏమైనా తనకి నెగిటివ్గా మారుతాయా అనే విధంగా కూడా థింకింగ్ చేస్తున్నాడు. అంటే ఇప్పుడు మీ లైఫ్లో మీరు ఎంజాయ్గా ఉండొచ్చు, జాలీగా ఉండొచ్చు, స్టబన్ పర్సన్ లాగా మారిపోవచ్చు, మీరు గతంలో లాగా తను ఏడిపిస్తే ఏడ్చే సిచ్యువేషన్లో లేరు కావచ్చు. ఇలా రకరకాలుగా కూడా మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. నేను ఇప్పుడు డెసిషన్ తీసుకుంటే లైఫ్ అనేది నేను అనుకున్న విధంగా ఉంటుందా, లేదంటే నాకేమైనా వ్యతిరేకంగా పరిస్థితులు మారుతాయా అనేలాంటి మైండ్ సెట్ తోటి కూడా ఈ పర్సన్ అయితే థింకింగ్ చేస్తూ ఉన్నారు. ఈ వ్యక్తి ఏంటంటే వాళ్ళ వెనకాల ఉన్న పర్సన్స్ ఎలా చెప్తే కూడా అలా అంటే ఫిల్టర్ అయిన చేస్తే అలా ఫిల్టర్ అవుతారు. మళ్ళీ వాళ్ళు అంటే అందులో కూడా ఇప్పుడు మీకు వ్యతిరేకంగా చెప్పేవాళ్ళు నైంటీ పర్సెంట్ ఉన్నారు. ఒక టెన్ పర్సెంట్ గుడ్ పీపుల్ అయితే ఉన్నారు. వాళ్ళు మీతోటి రీయూనియన్ కామంటున్నారు. నైంటీ పర్సెంట్ పీపుల్ బ్యాక్ నెట్టేస్తున్నారు. ఏ డెసిషన్ అనేది తీసుకోవాలో అర్థం కాని సిచ్యువేషన్లో కూడా ఈ వ్యక్తి అయితే ఉన్నారు. అక్కడ తన ఫ్యామిలీ దగ్గర అయితే నిత్యం గొడవలు జరుగుతూ ఉన్నాయి. అంటే తనని ఏదో ఒక విధంగా మాట్లాడడము, అంటే ఇప్పుడు మీతోటి వద్దు, తెగదింపులు రిలేషన్ అనేది చేసుకోండి అనే విధంగా కూడా చెప్తూ ఉన్నారు. మిమ్మల్ని పూర్తిగా వద్దని చెప్తున్నారు. వాళ్ళకి మీరు నచ్చడం లేదు. అంటే మీ మీ పర్మిషన్ లేదే మీ పర్సన్ దేది కూడా చేయొద్దు, మీరు వారిని కంట్రోల్ చేస్తారు అనే విధంగా తనకి చెప్తూ ఉన్నారనమాట. మీరు ఒక అథారిటీ ఫిగర్ లాగా ఉంటారు అనే విధంగా చెప్తూ ఉన్నారు. అంటే ఒక రాజ్యంలో రాజు ఎలాగ ఉంటాడో, తర్వాత మంత్రి పదవి ఎలా ఉంటుందో, మీరు అలా తనని పరిపాలిస్తారు. మీ పర్సన్ ఒక సైనికుడు, మీకు ఒక బానిసలాగా మారిపోవాల్సి వస్తుంది మీరు ఉంటే అనే విధంగా తనకి చెప్తూ ఉన్నారనమాట. అలా చెప్తూ గొడవలు పెడుతూ ఇబ్బందులు అయితే పెడుతున్నారు. ఇక్కడ ఎక్కువ ఫ్యామిలీ అయితే ఇండికేట్ చేస్తుందండి. వాళ్ళ లైఫ్లోనే ఉండ విధంగా వాళ్ళ యొక్క పనులు చేయించుకోవడానికే ఈ పర్సన్ని మీ గురించి బ్యాడ్గా అయితే చెప్తూ ఉన్నారు. ఎక్కువ ఫ్యామిలీ అయితే చూపిస్తుంది. కానీ ఈ పర్సన్ అయితే వినడం లేదండి. మీ లైఫ్లోకి వచ్చే విధంగానే ఉంది. సన్ కార్డ్ వచ్చింది. మీతోటి రీయూనియన్ చేయాలనుకుంటూ ఉన్నారు. పాజిటివ్ మైండ్ సెట్ తోటి అయితే ఉన్నారు. ఒక పీస్ఫుల్ లైఫ్ అనేది, హ్యాపీనెస్ అనేది, హెల్దీ వెల్దీ రిలేషన్ అనేది మీతోటే ఉంటుంది. ఒక సెల సెలబ్రేషన్ అనేది, ఒక పండగ వాతావరణం అనేది కూడా మీతోటే ఉంటుంది అనే విధంగా ఈ పర్సన్ అయితే థింకింగ్ చేస్తూ ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ మీతోటి రీయూనియన్ అనేది ఈ పర్సన్ కోరుకుంటూ ఉన్నారండి. తన లైఫ్లో ఉన్న వాళ్ళందరినీ కూడా వదిలిపెట్టేసి కొన్ని అంటే థర్డ్ పార్టీ అంతటా కూడా థర్డ్ పార్టీ వెళ్ళిపోయేలాగా కూడా మీ పర్సన్ అయితే ప్లానింగ్స్ అయితే చేస్తూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మనం రాశులు అయితే చూసేద్దామండి. ఫస్ట్ మీ పర్సన్ యొక్క రాశులు అయితే చూద్దాం. మీ పర్సన్ యొక్క రాశులు కర్కాటక రాశి, మిథున రాశి అండి, మేషరాశి, మకర రాశి, వృశ్చిక రాశి, సింహరాశి, తులారాశి, కన్యారాశి. ఇవి మీ పర్సన్ యొక్క రాశులు అండి. అలాగే మీ యొక్క రాశులు మీ యొక్క రాశులు చూసినట్లయితే ధనస్సు రాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి, వృషభ రాశి, మీనరాశి, మిథున రాశి. ఇవి రావడం అయితే జరిగింది. ఇవి మీ రాశులండి. అలాగే డేట్ ఆఫ్ బర్త్లు చూసినట్లయితే first of all me person యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అండి. ఫోర్టీన్ వచ్చింది, twenty nine, twelve, twenty two, twenty six, twenty five, two, nine, eleven, twenty seven, ten. ఇవి మీ యొక్క పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అండి. ఆఫ్టర్ మీ వండి ఇవి. ఇవి మీ డేట్ ఆఫ్ బర్త్లు. ఫోర్టీన్ వచ్చిందండి, త్రీ వచ్చింది, సెవెన్ వచ్చింది, ట్వంటీ టూ వచ్చిందండి, twenty four, twenty nine, one, twenty, thirty one, four, fifteen, sixteen, twenty seven, seventeen, thirty, nineteen, five, nine, twenty five, twenty one, thirteen. ఇవి రావడం అయితే జరిగిందండి. లెటర్స్ అండి. ఫస్ట్ ఏమో మీ వ్యక్తి అండి, కే వచ్చింది. బి లెటర్ అండి, O letter, S letter, Z letter, I letter, T letter, F letter, D letter, X letter, J letter, U letter, V letter, M letter, Q letter, H letter, N letter. ఇవి మీ యొక్క పర్సన్ యొక్క లెటర్స్ అండి. ఆఫ్టర్ మీవి. వ్యూవర్స్ యొక్క letters V letter, K letter, O letter, T letter, G letter, J letter, J, C అండి, F, Y, I, Z, S letter, L letter, P letter, M letter, R letter. ఇవి అయితే రావడం అయితే జరిగింది. మీకు ఏంజిల్స్ ఇచ్చే గైడెన్స్ ఏమిటో కూడా చూద్దాం వ్యూవర్స్కి. Listen to your intuition. Me intuition ఏదైతే చెప్తుందో మీరు దాన్నే ఫాలో అవ్వండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. కొన్ని వీటికి మీరు నో చెప్పడం నేర్చుకోండి. అంటే బలవంతంగా ఎవరైనా మిమ్మల్ని మ్యానిపులేట్ చేసి ఇది చేయండి, అలా అది చేయండి అని చెప్తే మీరు మాత్రం మీరు నో అని చెప్పండి. అలాగే కొన్ని పనులకు కూడా మీరు వెనకడుగైతే వేయండి. అంటే ప్రతిదానికి ముందు వే ఉండడం, మీ యొక్క కోపం కానీ లేదంటే ఈగోకు వెళ్ళి అది అను కాదు అనుకునేదాన్ని కూడా అవును అనే చేస్తే చేస్తాను అనే విధంగా వెళ్ళకండి. అది నో చెప్పడం అయితే నేర్చుకోండి అనే విధంగా మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. It's up to you. మీరు అంటే వేరే వాళ్ళు డౌన్ చేసి మిమ్మల్ని తొక్కేయాలనుకున్నా మళ్ళీ మీరైతే ఎదుగుతారు అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. Choose a new direction. మీరు డైరెక్షన్ అనేది మార్చి ముందుకైతే వెళ్ళండి అని కూడా యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. Let go. మీరున్న సిచ్యువేషన్లో అలాగే ఉండకుండా ముందుకైతే వెళ్ళండి అని కూడా యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. ఆపర్చునిటీస్. మీకు యూనివర్స్ అయితే చాలా ఆపర్చునిటీస్ అయితే ఇస్తుంది. అంటే కెరీర్ వైజ్ అయినా లేదంటే మీ యొక్క పర్సన్ పరంగానైనా ఇలా మీకు రకరకాల వేస్ అనేటివి వస్తూ ఉన్నాయి. బట్ మీరు వాటిని గమనించడం లేదని అయితే యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. ఇవి చెక్ చేసుకోండి. Check your luck. No need to worry. దేని గురించి బాధపడకండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. రీకన్సిడర్. మీ ప్రాబ్లం అయితే ఎక్కడైతే ఉంది వాళ్ళని మళ్ళీ ఒకసారి వెళ్ళి కన్సల్ట్ అయితే కండి అని కూడా యూనివర్స్ నుంచి సమాధానాలు అయితే వస్తూ ఉన్నాయండి. మీకు రాశుల పరంగా చూస్తున్నట్లయితే ఏ రాశుల వారికి ఎప్పుడెప్పుడు రీయూనియన్ అనేది అవుతుందో చూద్దామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేషరాశి వాళ్ళకి మీకేమో your work is delayed అని వచ్చేసింది. అంటే ఆ పర్సన్ తన వర్క్ డిలే చేయడం తనకి ఇష్టం లేదు, అందువల్లనే రీయూనియన్ లేట్ అవుతుంది అనే వర్షన్లో చెప్తూ ఉన్నారండి. అలాగే వృషభ రాశి వాళ్ళకి మీకు ఫైవ్ మంత్స్ పీరియడ్ అయితే పడుతుంది. అలాగే మిథున రాశి వాళ్ళకి మీకు ఇన్ ఫోర్ మంత్స్ పీరియడ్ అయితే పడుతుందండి. కర్కాటక రాశి వాళ్ళకి with in ten months period అయితే చూపిస్తుంది. అలాగే సింహరాశి వాళ్ళకి అప్ టు ఫైవ్ వీక్స్ అని రావడం అయితే జరిగిందండి. మీకు ఫైవ్ వీక్స్లో మీ వ్యక్తికి మీకు రీయూనియన్ అనేది జరుగుతుంది. అలాగే కన్యా రాశి వాళ్ళకి in next one week you will get the solution అని రావడం అయితే జరిగింది. మీకు ఒక వారం రోజుల్లో సొల్యూషన్ అనేది దొరుకుతుంది అని రావడం అయితే జరిగింది. తులారాశి వాళ్ళకి, లిబ్రా వాళ్ళకి ఇన్ నెక్స్ట్ మే అని రావడం అయితే జరిగింది. మీకు నెక్స్ట్ ఇయర్ మే మంత్లో అయితే రీయూనియన్ అయితే చూపిస్తుంది. అలాగే వృశ్చిక రాశి వాళ్ళకి, స్కార్పియో వాళ్ళకి ఇన్ ట్వంటీ సెవెన్ డేస్ అని రావడం అయితే జరుగుతుంది. అలాగే ధనస్సు రాశి వాళ్ళకి లాంగ్ టైం నీడ్ పేషెన్సీ, అంటే మీరు చాలా కాలం ఇంకా పేషెన్సీ తోటి ఉండాలి, అప్పుడే రీయూనియన్ అనేది జరుగుతుందని చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే మకర రాశి వాళ్ళకి, క్యాప్రికన్ వాళ్ళకి ఇన్ టూ ఇయర్స్ పీరియడ్, చాలా లాంగ్ పీరియడ్ అయితే రావడం అయితే జరిగిందండి. అలాగే కుంభరాశి వాళ్ళకి, ఆక్వేరియస్ వాళ్ళకి మీకు ఇన్ ట్వంటీ టూ డేస్ అని రావడం అయితే జరిగింది. మీనరాశి వాళ్ళకి ఇన్ ట్వంటీ సిక్స్ డేస్ అని రావడం అయితే జరిగిందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇవి మీకు థర్టీ టు ఫార్టీ వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. ప్లీజ్ do subscribe. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.